Hi friends, welcome to our channel. Friends, బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి శుభవార్త. బంగారం ధరలు నేలచూపులు చూస్తూ ఉన్నాయి. వెండి వెలువెలిపోతూ ఉంది. అంతర్జాతీయ బుల్ బులియన్ మార్కెట్లో బంగారం ధరలు దిగిరావడంతో దేశీయ మార్కెట్లో కూడా ప్రభావం కనిపిస్తుంది. ఇక ఇది బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి పండగ లాంటి వార్తగా చెప్పుకోవచ్చు. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు చేయలేక నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూస్తున్నట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై నాలుగు వందల యాభై రూపాయలు తగ్గుదల నమోదు చేసి అరవై ఎనిమిది వేల నూట యాభై రూపాయల దశలు అవుతుండగా, ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల బంగారంపై నాలుగు వందల తొంభై రూపాయలు తగ్గుదల నమోదు చేసి డెబ్బై నాలుగు వేల మూడు వందల యాభై రూపాయల దశలు అవుతుంది. అలాగే ఒక కేజీ వెండిపై పద్నాలుగు వందల యాభై రూపాయలు తగ్గుదల నమోదు చేసి తొంభై ఏడు వేల ఏడు వందల యాభై రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.